శంకరా? ఇప్పుడు శంకర్ అడిగినట్లుగా ఇక్కడ ఏంటంటే, అక్కడ రాళ్ళు, ఆ ఇటుక పెల్లెలు ఎందుకున్నాయంటే, మన పాఠశాల మన ఊరు మనబడి స్కీమ్ కింద బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మన పాఠశాలకు శాంక్షన్ అయింది మన ఊరు మనబడి కింద. ఏమైందంటే, ఒక అతను మన కౌన్సిలర్ అయినటువంటి శ్రీనివాస్ సార్ గారు ఫస్ట్ కాంట్రాక్ట్ పట్టిండు. ఆయన కొన్ని పనులు చేసిండు బడికి, అది బిల్లు రాలేదు, బ్రేక్ అయింది. నెక్స్ట్ వేరే వేరే టెండర్ పెడితే మళ్ళీ వేరే కాంట్రాక్టర్ వచ్చిండు. ఏం చేసిండు, ఆ కరెంట్ లైనింగ్ తర్వాత ఒక సిమెంట్ స్లాబ్ వేసిండు. ఆయనకు బిల్లు రాక ఏం చేసిండంటే ఆ ఇటుక పిల్ల కానీ రాళ్ళు కానీ అట్లా వేసిపోయిండు. ఆయనకు బిల్లు వస్తే నెక్స్ట్ టాయిలెట్స్ అవన్నీ కంప్లీట్ చేస్తాడు. సో అందుకు ఆ ఇటుక పేలలు రాళ్ళు అక్కడ వేయాల్సి వచ్చింది, అంతేగాని వేరే ఏ ఉద్దేశం లేదు. వేరే అయితే వేరే ఇబ్బందికరమైన పరిస్థితి అయితే ఉంది ఇక్కడ. ఏంటంటే ఇక్కడ పాఠశాల ఉపాధ్యాయులు అందరు కలిసే, ఇంకోటి ఇన్ని రోజులు ఒక వాటర్ ప్రాబ్లం ఉండే. వాటర్ ప్రాబ్లం ఉందంటే ఎవ్వరు ఊరోళ్ళు ఎవ్వరు రాలేదు. సో నిన్న మొన్న మేమంతా ట్రై చేసి ఇప్పుడు ఈ వాటర్, రన్నింగ్ వాటర్ వచ్చేటట్లు మేము చేసుకున్నాం. బోర్ వేస్తే కూడా బోర్ పడలేదు. సో కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఓకే సార్, ఇందాక మన తిరుపతి రెడ్డి సార్ చెప్పినట్టు ఆ పిల్లలకు అక్కడ ప్లేట్లు కడుక్కోవడానికి కానీ, బాత్రూంలో రన్నింగ్ వాటర్ కానీ ఏమి లేకున్నాయి. అయితే మేము వచ్చి నెల కాకముందే, మేము కొత్తగా వచ్చినాం, మొన్న లాస్ట్ మంత్ వచ్చినాం. అయితే నాకు ఈ ఊరి మన శ్యామ్ సుందరరావు సార్ అని రిటైర్డ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళ అన్న కొడుకు వేణుగోపాలరావు అని మేము అందరం కలిసి పెద్దకొత్తపల్లి మండలంలో పనిచేశాం. అయితే నాకు అనుకోకుండా ఈ శ్యామ్ సుందరరావు సారు, వేణుగోపాలరావు సారు నాగర్ కర్నూలులో కలిశారు. కలిసిండ్రు. కలిస్తే పనిలో పని పరిచయం అయిన తర్వాత ఇంటికి పోయి నేను సీన్ సార్ పోయి, సార్ ఇట్లా పరిస్థితి ఉంది, పిల్లలకు రన్నింగ్ వాటర్ లేదు, 80 మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు, కొంచెం రన్నింగ్ వాటర్కు మీరు ఏమైనా డొనేట్ చేయాలి సార్ అని అంటే ఆయన అప్పటిదప్పుడు మాకు ఒక 10,000 డొనేషన్ చేశారు. ఆయనకు మేము ఈ సందర్భంగా, పాఠశాల సందర్భంగా, మా పిల్లల తరపున, పాఠశాల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, సారుకు శుభాకాంక్షలు తెలుపుతూ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. సారు వచ్చిన తర్వాత నేను మొన్ననే మన ఆయన నరేష్ వల్ల ఆ పాత తీసేసి కొత్త చేసి ఇప్పుడు అంతా రన్నింగ్ వాటర్ సక్సెస్ చేయించాడు. ఇంకా ఈ విలేజ్లో మా పాఠశాలకు సంబంధించి చాలా వసతులు ఏర్పాటు చేసుకునేది ఉంది. దానికి కూడా సహకారం చేయాలని మేము అందరినీ పేరు పేరున వేడుకుంటా ఉన్నాం. మేము మా శక్తి మేరకు మంచి చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్నాం. సాధ్యమైనంత వరకు చేస్తాం. అట్లా చేయాలనే మా యొక్క ఆలోచన ఉంది. కాబట్టి మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఓకే.
ఓకే సార్, ఇంకా ఎవరైనా గ్రామ పెద్దలు, యువకులు ఏమైనా సలహాలు, సూచనలు కానీ, లేకపోతే పాఠశాల మౌలిక వసతులకు సంబంధించి ఏమైనా విరాళాలు కానీ ఏమైనా అనుకుంటే ఇక్కడ మీరు వచ్చి మాట్లాడవలసిందిగా పాఠశాల తరపున ఆహ్వానిస్తున్నాం.